హనుమకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా మంగళవారం సాయంత్రం ఈదురుగాలుల ఉరుములు మెరుపులతో కురిసిన వర్షంతో డివిజన్ వ్యాప్తంగా వరి మొక్కజొన్న తడిసి ముద్దయ్యాయి. పలుచోట్ల పండ్ల తోటలు రాలిపోయాయి. శాయంపేట మండల కేంద్రంలో చక్రపాణికి చెందిన రెండెకరాల అరటి తోట ఈదురుగాలులతో నీలవాలింది, తీవ్రంగా నష్టానికి చేరుకుంది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు ప్రభుత్వమే ఆదుకోవాలని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది శాయంపేట మండలం, మాది ఇక్కడనే మాది మాది శాయంపేట మండలం. మేము కోల చక్రపాణి నా పేరు. నేను రైతును. మాకున్న వ్యవసాయ భూమిలో అరటి ముక్క పెట్టుకున్నాము, మొక్కజొన్న పెట్టుకున్నాము. మొక్కజొన్న అటో ఇటో పరదలు కప్పుకొని దాన్ని కాపాడుకున్నాం. కానీ ఈ అరటి తోటను కాపాడేదానికి సుధా మేము అదివరకే ఇది ఆలోచించి ఒక పదివేలు ఇరవై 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 ఐదు వేలు పెట్టి కర్రలు తీసుకొచ్చుకుని కర్రలు పెట్టుకున్నాం. కానీ అనుకోకుండా మొన్న వచ్చిన గాలివాన ఏ కర్ర పని చేయలేదు, ఏది మాకు చేయక మొత్తం బీభత్సం సృష్టించి దాదాపు ఒక ఏకతాటి ఒక మూడు నాలుగు గంటలు గాలి గాలి బాగా పెట్టి తర్వాత వాన వచ్చి మొత్తం మనుషులను కూడా కొట్టుకుపోయేటట్టు వచ్చి మా అరటి తోట ఏమి అక్కే రాకుండా దాదాపు ఎకరంన్నర పెట్టినా నేను. ఎకరంన్నర దానికి దాదాపు ఒక లక్ష ముప్పై వేల దాకా ఖర్చు పెట్టాను. ఇక ఈ నెల అంతా చివరి లాస్ట్ వరకు వస్తే నాకు ఎంతో కొంత లాభం, ధర సరే ఆడ ధరలు ధరలు లేనా లేకున్నా కానీ నాకు ఎంతో కొంత నా పెట్టుబడి వెళ్ళి నాకు ఎంతో నాకు లాభం చేకూరిందే వాపది. ఒక గంటల్లో ఒక రెండు మూడు గంటలలోనే మొత్తం మా బతుకులు అన్నీ ఆగం చేసి ఏమి అక్కే రాకుండా మొత్తం ఖరాబ్ అయిపోయింది మొత్తం అరటి తోట, రెండు ఎకరా ఎకరన్నర అరటి తోట. ఇప్పుడు దాన్ని చూత ఏదన్నా కొంత గొప్ప ఏదన్నా ఉన్నదనుకుంటే ఈ కొట్టుకపోయి దళారులు సుత ఇప్పుడు ఇదే సందాన్ని వాళ్ళు మొత్తం మీద ఇరవై రూపాయలు ఉన్న దాన్ని పది ఎనిమిదే ధర కేటాయించి అసలు తోటకాడికి రాకనే వాళ్ళు మొత్తం ఇవింది అయిపోయింది తోట అని వాళ్ళు సుత ఇంత మోసం చేసి ఉన్న తోటను సుత ధరలు మొత్తం పడేసి మమ్మల్ని ఆగం పరిస్థితి చేసేటట్టున్నారు. ఇటు గాలివానలు పోయినాయి అంటే దాదాపు ఈ దళాలు ఇట్లా చేస్తాను. దయచేసి మాకు ఎంత లేదన్నా కానీ ఒక మూడు నాలుగు మూడు లక్షలు వచ్చే పంటను లక్ష యాభై వేలు పెట్టిన దాన్ని డబల్ వచ్చే పంటను మేము అదైపోయాను. మేము దిక్కుదేశం దేవకునే అదిలో ఉన్న మాకు ఏం మాట్లాడాలనో ఏం చేయాలనో తోస్తలేదు, నిద్ర పడతలేదు. మేము మాకు దయచేసి ప్రభుత్వం అన్నా ఏదన్నా మమ్మల్ని ఆదుకొని మాకు ఏదన్నా న్యాయం చేయాలి. కనీసం ఇంతవరకు ఈ మండలం నుంచి ఒక అధికారులు సుతా వచ్చి అయ్యో పాపం మరి రైతులకు జరిగింది కదా అని ఇంతవరకు వచ్చి మమ్మల్ని స్పందించలేదు. కనీసం మేము పోయి మొరని మెత్తుకుంటా చూస్తా వస్తాం, మేము ఒక కాడ చూసినాము, ఒక కాడ చూస్తే అంతటి చూసినట్టే మేము రిపోర్ట్ పంపిస్తాము, దాని అధికారులు దాన్ని బట్టి ఏం వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తుందో అని వాళ్ళు చేతులు ఎత్తేసినట్టుగానే మాట్లాడిండ్రు. తిరిగి తిరిగి మేము సపరేట్. దయచేసి దీని వలన ఇన్ని ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా మమ్మ మాకు కనీసం ఇళ్ళ చూతా మళ్ళీ ఇంట్లో ఒక రైతులు అన్నోడు చూతా పెట్టినోడు చూతా నాది పోయింది నాది పోయింది అని ఓ రాసుకుని అది చేస్తారు. కనీసమైన రైతు అన్నది ఎవరో అనేది అడితో బనానా తోటకాడికి వచ్చి ఎవరికి నష్టమైందని దాన్ని గుర్తించి అదే సరైన న్యాయం చేయాలని దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
నా పేరు కోలకిషన్, శాయంపేట మండలం, శాయంపేట గ్రామం. నేను రెండు ఎకరాల అరటి తోట వేసాను. దీనికి దరిదాపున ఒక లక్ష లక్ష యాభై వేల ఖర్చు వచ్చింది. మొన్నటి గాలి ద్వారానికి మొత్తం అడ్డం పడిపోయింది. ప్రభుత్వం ద్వారా మాకు ఏమన్నా సాయం ఇవ్వగ ఇవ్వగలని మేము కోరుతున్నాం. చాలా అంటే దరిదాపు చేతికి వచ్చింది. మొత్తం మీద ఈ యొక్క నెలల మాకు కోతకు వచ్చే దశలో ఉండే ఈ అకాల గాలి ద్వారానికి వర్షానికి మొన్న అడ్డం పడిపోయింది. ఏమన్నా అధికారులు కానీ ఎవరైనా స్పందించి మాకు ఏమైనా సాయం చేయగలరని కోరుతున్నాం.
ఎన్ని ఎకరాల దాకా నష్టమైంది ఇప్పుడు?
మేము రెండు ఎకరాలు పెట్టినాం.
ఉమ్.
రెండు ఎకరాలు మొత్తం ఇది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇక అంతా పంట ఇప్పుడు ఇక చేతికి వచ్చేది ఉండే, ఇక ఇలా ఏం రాదు ఇప్పటివరకు అయితే. ఇప్పటివరకు ఏం తీసుకోలేదు. ఇలా మొత్తం మీద డ్యామేజ్ అయితే బాగానే జరిగిపోయింది. పదిహేను రోజుల వరకు అయితే కోతకు వచ్చేది, చేతికి వచ్చేది. ఇప్పుడు ఏం రాకుండా అయిపోయింది. మొన్నటిదాకా ఎండలు కొట్టినాయి, అది అంతా కాపాడుకున్నాం. కాపాడుకున్న దాన్ని ఇప్పుడు వచ్చిన అకాల గాలిదారానికి మాకు చేతికి రాకుండా అయిపోయింది. ఇది మొత్తం చూడండి ఒకసారి, అంతా మొత్తం కిందకి ఒరిగిపోయినాయి. అంతా చేతికి వచ్చిన కాయ మొత్తానికి చూడండి, మొత్తం కింద అంతా అయిపోయింది. ఇది ఎండ కొట్టిన దానికి మొత్తానికి మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. అసలు ఏం అక్కర్రాదు. ఇది టోటల్ మొత్తం అయిపోయినట్టు ఇది.
ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా?
ఏంటిదిరా పాపం వీళ్ళ బాధ.
రెండు బండ్లు మూడు బండ్లు పంపిస్తే బయట పంపిస్తే మనకి ఇంత పెట్టుబడి.